హలో అండి, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇవాళ మనము నికాల్ ప్రిజం గురించి మాట్లాడుతున్నామండి. నికాల్ ప్రిజం డెఫినేషను, కన్స్ట్రక్షను, దాని యొక్క వర్కింగ్ గురించి మాట్లాడదాం. ఓకేనా? నికాల్ ప్రిజం యొక్క డెఫినేషన్ గురించి మనం ఇక్కడ మాట్లాడుతూ చూడండి. Nicol prism is a device for producing and analyzing a plane polarized light అంటున్నాడు. Producing and analyzing a plane polarized light అంటున్నాడు పిల్లలు. ఇక్కడ ఏమంటున్నాడు? నికాల్ ప్రిజము ప్రొడ్యూస్ చేయడానికి పనికొస్తుందంట, అనలైజింగ్ కూడా చేయడానికి, అంటే అనాలిసిస్ చేయడానికి కూడా పనిచేస్తుంది అని అంటున్నాడు ఇక్కడ. So it is work on the basic principle of double refraction. Double refraction కింద పనిచేయడం స్టార్ట్ చేస్తుంది ఇది. అసలు ఈ డబుల్ రిఫ్రాక్షన్ ఏంటి ఏందో మనం లాస్ట్ క్లాస్లో డిస్కస్ చేసామండి. ఓకేనా? సో ఇక్కడ మనం నికాల్ ప్రిజం గురించి మాట్లాడితే <clears throat> కన్స్ట్రక్షన్కి రాండి పిల్లలు. మనం ఒరిజినల్గా ఈ ప్రిజం మనకి ఏమవుతుందంటే 71 ఉంటుంది ఇక్కడ, అక్కడ 109 ఉంటుంది. ఓకే, జనరల్గా మనం దీన్ని రెడ్యూస్ చేసి 68 1112 డిగ్రీస్గా మనం కట్ చేయాలి. కట్ చేసి దీన్ని డయాగోనల్లీ రెండు పీసెస్ చేసి, డయాగోనల్లీ రెండు పీసెస్ చేస్తామండి. రెండు పీసెస్ చేసి ఈ కెనడా బాల్సమ్ అని చెప్పేసి గమ్ముని అతికిచ్చేస్తాం ఇక్కడ. దీని యొక్క రిఫ్రాక్టివ్ ఇండెక్స్ కనుక మనం అబ్జర్వ్ చేస్తే 1.55 ఉంటుంది. అదేవిధంగా మనం ఇక్కడ ఆర్డినరీ రేట్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే 1.658 ఉంటుంది. అదేవిధంగా మనం ఎక్స్ట్రాడినరీ రేట్ గురించి మాట్లాడితే మనం ఇక్కడ 1.486 అనేది మనం ఉంటుందండి. అంటే కెనడా బాల్సమ్ని మనము ఈ రెండింటి మధ్యలో రిఫ్రాక్టివ్ ఇండెక్స్ ఉండేట్టు చూస్తాం. దీనివల్ల యూజ్ <clears throat> ఏంటి సో అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తాం. ఒకటి, ఒక అన్పోలరైజ్డ్ లైట్ని వాడేమంటాడు, అన్పోలరైజ్డ్ లైట్ని మనం నికాల్ ప్రిజం మీద వేసినప్పుడు ఏమవుతుంది సార్? నికాల్ ప్రిజం మీద వేసినప్పుడు ఒక రేము కెనడా బ్లాజం నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయి మనకి ఈ రేగా కన్వర్ట్ అవుతుంది. ఇదే ప్లేన్ పోలరైజ్డ్ లైట్. ఇదే మనకి కావాల్సిందండి, ఇదే మనకి కావాల్సింది. ఇంకొక లైట్ ఏం చేస్తుందనంటే ఈ కెనడా బ్లాజం నుంచి టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ కిందికి అయ్యి ఇక్కడ మనం బ్లాక్ క్లాత్ పెట్టి అబ్జర్వ్ చేస్తాం. దీన్ని ఓ రే అని అంటాం. ఇది పర్పెండిక్యులర్, ఇది కూడా పోలరైజ్డ్ లైటే. పిల్లలు అడుగుతూ ఉంటారు నన్ను, సార్ ఇది ప్లేన్ పోలరైజ్డ్ అయినప్పుడు ఇది ప్లేన్ పోలరైజ్డ్ కాదా? ఇది కూడా ప్లేన్ పోలరైజ్డ్ అండి. కాకపోతే ఏంటంటే ఇది బయటికి వచ్చే ఈ రేని మాత్రమే తీసుకుంటాము, ఓ రేని మనం తీసుకోమండి. అంటే ఈ నికాల్ ప్రిజం దేనికి పనికొస్తుంది? ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి ఈ నికాల్ ప్రిజం అనేది పనిచేస్తుంది. ప్యూర్గా, పర్ఫెక్ట్గా హై క్వాలిటీ ప్లేన్ పోలరైజ్డ్ లైట్ని మనం ప్రొడ్యూస్ చేయడానికి ఈ నికాల్ ప్రిజం పనిచేస్తుంది. అంటే మనం దీన్ని సగం చేసి రెండు బై ప్రిజమ్స్, అంటే పైన ఒక ప్రిజం కింద ఒక ప్రిజం లాగా చేసి దీన్ని కెనడా బాల్సంతో అతికించినట్లయితే దీని యొక్క మరి ఇది ఒక రేని ఓ రేగా, ఒక రేని ఈ రేగా పంపించేస్తుంది. మనం ఇక్కడ చూద్దామండి, ఈ కెనడా బాల్సమ్ అనేది ఇక్కడ ఈ ఓ రే కోసం ఇది ట్రాన్స్పరెంట్ మీడియంగా పనిచేస్తుంది, అంటే సారీ రేరర్ మీడియంగా పనిచేస్తుంది. <clears throat> చూడండి, మ్యూ రేరర్ మ్యూ డెన్సర్ అని చెప్పాను. మ్యూ రేరర్ వచ్చేసి ఇక్కడ ఎంత అవుతుంది మనకి, ఇక్కడ కెనడా బాల్సమ్ ఎంత అన్నాను, రిఫ్రాక్టివ్ ఇండెక్స్ 1.55, డెన్సర్ మీడియం 1.658. నేను రెండు డివైడ్ చేస్తే 0.934 వచ్చింది. అదే తీటా సిని మనం సైన్ ఇన్వర్స్ ఆఫ్, మనకి తీటా సి కావాలి, క్రిటికల్ యాంగిల్ కావాలి కదా, critical angle sine inverse of 0.934 అంటే క్రిటికల్ యాంగిల్ వచ్చి 69.5 డిగ్రీస్ వచ్చేసిందండి. అంటే ఈ 69.5 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉంటే ఇది టోటల్లీ ఇంటర్నల్ రిఫ్లెక్టెడ్ కిందికి వచ్చేస్తుంది. అంటే మనం సపరేట్ సపరేట్ చేయడానికి ఈ నికాల్ ప్రిజం వాడుతున్నాము. అంటే ప్లేన్ పోలరైజ్డ్ మనం కావాలి అనుకుంటే మరి ఎందుకండి పోలరాయిడ్స్ ఉన్నాయి కదా, ఇవాళ రోజు సింథటిక్ మెటీరియల్స్ వాడుతున్నాం. ఎందుకు నేను కెమెరాకి ఇప్పుడు ఒక పోలరాయిడ్ వాడాను చాలా క్లియర్గా రావడానికి. ఇంతకుముందు నేను వీడియోస్ చూసినట్లయితే నేను కొత్తగా కొన్నాను కెమెరా, కొన్నప్పుడు నా ఫేస్ కొంచెం బ్లాక్ రావడం, కొంచెం క్లియర్గా కనిపించకపోవడం బోర్డు, సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసిన తర్వాత ఒక పోలరాయిడ్ కొన్నాను నేను, సింథటిక్ పోలరాయిడ్ కొన్నాను. కెమెరాకి ఎక్కువ వాడుతూ ఉంటాం. అప్పుడు అది మనకి ప్లేన్ పోలరైజ్డ్ లైట్స్ చేసి అన్ని లైట్ని రిఫ్లెక్షన్ అయ్యి కథా కమిషన్ జరిగి ఓవర్లాప్ అయ్యి మీకు ఏం కనిపించకుండా చేయకుండా క్లియర్గా కనపడేటట్టు బోర్డు మీకు హెల్ప్ చేస్తుంది ఇది పోలరాయిడ్స్. అప్పుడు మనం ఈ నికాల్ ప్రిజంనే వాడుకోవచ్చు కదా, అంటే ఇది చాలా కాస్ట్లీ అండి. ఇంకోటి కెమెరాకి సెట్ అవ్వదు. సో అందుకని సింథటిక్ పోలరాయిడ్స్ మనం ఎక్కువ వాడుతూ ఉంటాము జనరల్గా అయితే. కానీ ఇది వాడితే ఎక్సలెంట్ మీకు క్లారిటీ వచ్చేస్తుంది. అందుకని ఇవి వాడలేము ఎక్కువగా, అన్ని చోట్ల వాడలేము నికాల్ ప్రిజం. కానీ నికాల్ ప్రిజం అనేది ప్లేన్ పోలరైజ్డ్ లైట్స్ ప్రొడ్యూస్ చేయడానికి వాడతాం కాబట్టి ఈ కాన్సెప్ట్ని రెగ్యులర్గా మనం చదువుతూ ఉంటామండి. ఓకే, ఇది మనం ప్రొడ్యూస్ చేయడానికి మనం వాడుతూ ఉంటాం. మరి అనాలిసిస్ చేయడానికి కూడా మనం నికాల్ ప్రిజం వాడతాం కదా అండి. మరి దాన్ని కూడా మనం ఒక బుక్లో, మనం బుక్స్లలో మనం వేసినటువంటి డిగ్రీ బుక్స్లో ఉన్నటువంటి ఈ మ్యాటర్ని చూసుకుంటూ నేను ఆ నికాల్ ప్రిజం యొక్క అనలైజర్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, సో మనం ఇంకో చెప్పాలనుకుంటున్నా, ఓరే అనేది మనం సో దేన్ని ఫాలో అవుతుంది, స్నెల్స్ లాని ఫాలో అవుతుంది. ఈ రే అనేది మనకి స్నెల్స్ లాని ఫాలో అవ్వదు. ఇంకొకటి ఏ మెటీరియల్ వాడతారు సార్ అంటే క్యాల్సియేట్ మెటీరియల్, CaCO3 calcite మెటీరియల్ని వాడతాం మనము ఈ నికాల్ ప్రిజం కోసం. ఓకే, CaCO3ని జనరల్గా వాడుతూ ఉంటాము. ఓకే, ఈ కెనడా బాల్సమ్ అనేది మనకి కెనడాలో దొరికినటువంటి బాల్సమ్ ఫైర్ నుంచి మనకి గమ్మును తయారు చేస్తారండి. ఇది చాలా ట్రాన్స్పరెంట్. మీ రెండు ప్రిజమ్స్ కట్ చేసి డయాగోనల్ అతికించినా కూడా అతికించినట్టు కూడా కనిపించదు మనకి. సో అలాంటి కెనడా బాల్సమ్ మనకి చాలా ఉపయోగపడుతుంది మనకి. ఓకేనా పిల్లలు? సో మనం అనలైజర్ గురించి కొంచెం తెలుసుకొని ఈ వీడియోని ఎండ్ చేద్దాం.
మనం ఇక్కడ అబ్జర్వ్ చేద్దామండి. నేను క్లాస్లో చెప్పినట్టుగా నేను నికాల్ ప్రిజంలో ఇక్కడ చూడండి. సో ప్రిన్సిపల్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు. ఇక్కడ Nicol prism is a device producing and analyzing a plane polarized light అంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ డయాగ్రామ్ కూడా ఉందండి. కన్స్ట్రక్షన్ డయాగ్రామ్ క్లియర్గా నేను బోర్డు మీద ఇచ్చినట్టే ఉంది ఇక్కడ. సో ఇక్కడ 68 112 డిగ్రీస్ తీసుకున్నారు. ఎంత ఇన్స్టెడ్ ఆఫ్ ఎంత 71 109 అని క్లియర్గా మెన్షన్ చేశాడండి ఇక్కడ. ఓకేనా. సో ఇది రిఫ్రాక్టివ్ ఇండెక్స్ కూడా మనకి ఈ రేకి ఓ రేకి మధ్యలో మనకి ఇక్కడ కెనడా బాల్సమ్ ఉందని చెప్పేసి ఇచ్చాడు మనకి ఇక్కడ. ఓకేనా. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, Nicol prism act used as a polarizer analyzer. ఈ డయాగ్రామ్ కొంచెం డిస్కస్ చేద్దామని ఇక్కడికి వచ్చాను నేను, అంతే ఏం లేదు. సో ఇప్పుడు ఇక్కడ కొంచెం డిస్కస్ చేద్దామండి. సో ఇక్కడ డిస్కస్ కనుక చేస్తే ఒక్క నిమిషం ఆగండి, ఎలా ఉంది. ఇక్కడ రండి మనం చూడండి. సో ఇక్కడ మనం కనుక డిస్కస్ చేస్తే ఇక్కడ చూడండి పోలరైజర్ అండ్ అనలైజర్గా ఇక్కడ చూడండి, ఇది పోలరైజర్, ఇది అనలైజర్. సో ఇది కూడా నికాల్ ప్రిజమే, ఇది కూడా నికాల్ ప్రిజమే అండి, రెండు కూడా నికాల్ ప్రిజం. ఓకేనా. సో ఇక్కడ అన్పోలరైజ్డ్ లైట్ చూడండి, డాటెడ్ మరియు ఇట్లా యారో మార్క్స్ తో ఉంది. అన్పోలరైజ్డ్ ఇక్కడికి వచ్చిన తర్వాత కెనడా బాల్సమ్ నుంచి ఇక్కడ టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ అయ్యి ఓ రే ఇక్కడికి వచ్చేస్తుంది, ఈ రే వచ్చేస్తుంది. మళ్ళీ ఈ రే ఏమవుతుందంటే ఇది మన లైట్ లైట్ లాగానే కనబడుతుంది, కొంచెం ఇంటెన్సిటీ చేంజ్ అవుతుంది అంతే, ఏం లేదు. ఈ ఇంటెన్సిటీ ఇది బయటకు వచ్చినటువంటి ఈ రే పోలరైజ్ అయిందా అవ్వలేదా, అంటే పోలరైజేషన్ అయిందా అవ్వలేదా ఈ లైట్ లో అనేది మనకి ఎలా తెలియాలి అని అంటే మళ్ళీ ఇంకొకటి నికాల్ ప్రిజం పెట్టాలి. ఈ నికాల్ ప్రిజం సెకండ్ వన్ది అనలైజర్ గా పనిచేస్తుంది మనకి, N2 analyser గా పనిచేస్తుంది. సో ఈ మన ఇప్పుడు వచ్చినటువంటి ఈ లైట్ గనక ఇట్లించి ఇప్పుడు పాస్ అవుతే ఇట్లా పాస్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది. ఓకే, పాస్ అయి బయటకు వస్తుంది. ఇంకా కూడా మనకు తెలియదు ఇక్కడ ఇది పోలరై బయటకు వచ్చినట్టు ఈ సెకండ్ అనలైజర్ నుంచి కూడా బయటకు వచ్చినటువంటి ఈ లైట్ పోలరైజ్ అయిందా అవ్వలేదా అని చెప్పేసి మనకి ఇంకా తెలియదు. దానికోసం ఏం చేయాలి మనం అంటే ఇప్పుడు కింద డయాగ్రామ్ చూడండి, ఇక్కడ బి డయాగ్రామ్ చూడండి. బి డయాగ్రామ్ లో ఫస్ట్ మనం కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ సో ఫస్ట్ స్టార్టింగ్ లో డాట్ యారోస్ ఉన్నాయి. ఈ డాట్ యారోస్ సిమిలర్ గా మనం ఇంకొకటి ఓ రే ఏమో టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్ట్ అవుతుంది, ఈ రే ఏమో డైరెక్ట్ వెళ్తుంది. ఇప్పుడు మనం ఈ పైన ఉన్నటువంటి ఈ N2 అనే ఈ అనలైజర్ ని మనం రొటేట్ చేసామనుకోండి, ఒక స్లిట్ రొటేట్ అయిపోతుంది కదా. స్లిట్ రొటేట్ అయింది అనుకోండి, అది ఏం చేస్తుంది ఇప్పుడు మనకి అని అంటే, సో ఫస్ట్ ఇక్కడ లైట్ వచ్చేది ఇక్కడ, ఇప్పుడు ఏం చేసింది, లైట్ ని కట్ చేసి పడేసింది. అంటే అర్థం ఏంటి, ఒకటే లైట్ అని అంటే ఓరే ఎట్లయినా కట్ అయిపోయింది మనకి ఇక్కడనే, ఇక్కడ పోలరైజర్ దగ్గరనే ఓరే కట్ అయిపోయింది. వచ్చేది ఏంది మనకి ఈరే. ఆ ఈరే కూడా పోలరైజ్ ఉందా లేదు కావట్లే అనిపిస్తే మనకు ఒకవేళ కనుక కట్ అయిపోయి ఇటు నుంచి ఏమి బయటికి రాలేదు అని అంటే ఇది పోలరైజ్డ్ లైట్. మనకు పైన వస్తున్నటువంటి ఏ అనే ఫిగర్ లో వస్తున్నటువంటి N2 నుంచి బయటకు వస్తున్నటువంటి లైట్ Polarized light. ఒకవేళ మనకి బి అనే ఫిగర్లో, ఓకే, 13B అనే ఫిగర్లో కింద N2లో కనుక లైట్ కనుక ఇట్లా బయటికి స్ట్రైట్ బయటకు వచ్చేస్తుంటే, అంటే ఓరోలో పోలరైజ్డ్ అయినటువంటి ఈ ఓరే ఇట్లా టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్ట్ కాకుండా డైరెక్ట్ గా ఈ రేతో కలుపుకొని బయటికి వచ్చేస్తుందని అర్థం అన్నట్టు. అంటే మనం ఏంటి ఇక్కడ ఏమి లైట్ రాలేదు కాబట్టి, ఈ అనలైజర్లో నుంచి ఏమి లైట్ బయటికి రాలేదు కాబట్టి, అంటే మనకు వస్తున్నటువంటి పోలరైజర్ నుంచి బయటకు వస్తున్నటువంటి ఈ రే పోలరైజ్డ్ లేదు. ఒకవేళ కనుక ఈ అనలైజర్లో నుంచి కనుక లైట్ కనుక మీరు అబ్జర్వ్ చేశారనుకోండి, ఈ పోలరైజర్లో నుంచి వచ్చినటువంటి లైట్ ఖచ్చితంగా పోలరైజ్ కాలేదు అని అర్థం అన్నట్టు. ఇది చెప్పడానికి నేను దీనిలో తీసుకొచ్చానండి. ఓకేనా? ఇది నోట్స్ అండి, నోట్స్ కూడా కింద ఇస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు నికాల్ ప్రిజం కన్స్ట్రక్షన్ వర్కింగ్ చూపించాను. ఇది పోలరైజర్గా ఎలా పనిచేస్తుంది, మరి అనలైజర్గా మనం అనలైజ్ చేయడానికి ఏం చేయాలనేది కూడా నేను చూపించానండి. ఇది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మనం రాసుకోవచ్చు. ఓకే, thank you అండి.